ఉండి ఇట్లా సంగతి అని చెప్పి ఇట్లా సంగతి అని పోతే రొంపిచర్ల నుంచి వస్తుంటే బండి ఆపి కేసు పెట్టి నేను వస్తున్నా.
కేసు పెట్టి వస్తున్నా. ఏ టైంలో?
ఒంటి గంట ఒంటి గంట నైటు నైట్ ఒంటి గంట ఆపి వస్తుంటే ఆ బండి ఆపి ఐ ఆరుగురు కలిసి నన్ను కొట్టారు.
నైటా పగలా? పేర్లు?
ఆరుగురు కలిసి నన్ను కొట్టారు.
ఎవరెవరు ఆరుగురు?
ఏలియా, సరోజిని బాబు, ప్రభుదేవ, తిమోతి, ఎలేను వీళ్ళు కలిసి నన్ను ఇట్లా చేశారు. అమ్మనే చీర లేకుండా నడు దండం పెడితే వదిలిపెట్టారన్న. చీర లేకుండా లంగా మీద నడి రోడ్లు అట్టే నిలబెట్టారు.
నైట్ ఒంటి గంటప్పుడు.
నైట్ ఒంటి గంటప్పుడు. అయ్యో అన్న, కొట్టి ఆడ పడేసి ఇంకెళ్ళిపోయారన్న. కొట్టి ప
రక్తం కూడా రక్త గాయాలు.
కొట్టి పడేసి వెళ్ళిపోయారన్న. కానిస్టేబుల్ వచ్చి గొంతులో నీళ్లు పోసి దుమ్మరకు పోయి పడితే కానిస్టేబుల్ వచ్చి మొఖాన్ని నీళ్లు కొట్టి నోట్లో నీళ్లు పోసి లేపి పంపించారు.
కానిస్టేబుల్ వచ్చారా? మరి వాళ్ళని పిలిపించారా స్టేషన్కి?
వాళ్ళని పిలిపిలా వాళ్ళు ఎవరు రాలా.
ఎవరు కానిస్టేబుల్ పేరు ఐడియా ఉందా?
పేర్లు చీకట్లో ఎవరు లేరు. పోలీసులు వచ్చారు. నైట్ డ్యూటీ, శనివారం నైట్ డ్యూటీ ఉంది కదా, పేట నుంచి వస్తున్నారు. అప్పుడు నేను కేసు పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళంత మన గేట్ అంత దూరం పోయి ఉంటారు.
ఎక్కడెక్కడ దెబ్బలు తాకినాయి?
ఇక్కడ నడుముకే దెబ్బలు తగిలినాయి, నదాలు ఉబ్బినాయి. ఎక్స్రే తీస్తే బాగానే ఉంది మొత్తం. సెంటర్ పాయింట్ పెళ్ళంకాడ ఎట్ట పనుకుంటావు నా కొడకని సెంటర్ పాయింట్లో కొడి కొట్టారన్న.
కొట్టారా?
పెళ్ళంకాడ ఎట్ట పనుకుంటావు నా కొడకని సెంటర్ పాయింట్లో కొట్టారు మొదలు.
మీకు ఇంతకుముందు ఏమన్నా పాత కక్షలు ఏమన్నా ఉన్నాయా?
పాత కక్షలు అంటే ఇంకా పాత కక్షలు లేవన్న.
ఉందా?
నాలుగు సంవత్సరాలు క్రితం
గొడవలు కేసులు ఏమైనా పెట్టుకున్నారా?
కేసు పెట్టి
ఎందుకు గొడవ అయింది?
ఇప్పుడు అమ్మాయిది అమ్మాయి
అమ్మాయి నువ్వు అప్పుడు అమ్మాయి గొడవ
నువ్వు ఉన్నావుగా. ఆడదానని చూడకుండా జాకెట్ పట్టుకుని లంజదానం నువ్వు బండి ఎక్కు వస్తావు లంజదానం. నాకు అంటే నా తల్లి నా బండి ఎక్కకుండా ఏ బండి ఎక్కు వచ్చింది? ఆడదానని చూడకుండా జాకెట్ జాకెట్ పట్టుకుని అడిగించారు చూడన్నా.